నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా, టమాటా తోటకి నాటిన రెండు నెలల తర్వాత ఎలాంటి మందు వాడితే మనకి రిజల్ట్ ఉండే ఉంటుందనేది ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు వివరిస్తా. వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నాకు తెలిసిన కొంతమంది రైతులు వాడినారు కాబట్టి, వాళ్ళు రిజల్ట్ చూశారు కాబట్టి మీరు తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నా. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మంది రైతులకు షేర్ చేయండి. ఎందుకంటే ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీకు అప్డేట్ ద్వారా తెలియపరుస్తూనే ఉంటా. రైతన్నలారా, ఏ టమాటా మొక్కకైనా నాటిన రెండు నెలల తర్వాత మనకి కాయ షైనింగు, గట్టిదనం, మీడియం సైజు రావాలంటే ఎలాంటి పద్ధతులు వాడితే మనం రిజల్ట్ అనేది చూస్తామనేది ఈ వీడియోలో వివరిస్తా. కంపల్సరీ వీడియోని చూడండి లాస్ట్ వరకు. రైతన్నలారా, నాటిన రెండు నెలల తర్వాత నందక అనే ఆర్గానిక్ మెథడ్ వాడితే సూపర్ రిజల్ట్ అయినా వస్తుందన్న. కాయ షైనింగ్తో పాటు మీడియం సైజు, గట్టిదనం, సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలన్న వన్ లీటరు డ్రిప్పుల ద్వారా వదులుకోవాలి. సూపర్ రిజల్ట్ అయితే ఉంటుందన్న. నందక కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలన్న.